హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే మటన్ పలావ్ అండి. చాలా ఈజీగా, టేస్టీగా, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూసేసుకుందాం. నేనైతే అర కేజీ మటన్ తీసుకున్నానండి. దాన్నైతే ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఫస్ట్ అయితే నిమ్మకాయ పిండుకోండి. అర కేజీ మటన్కి ఒక మొత్తం నిమ్మకాయ, టోటల్ నిమ్మకాయ అయితే పట్టేస్తుంది. దాంట్లో కొంచెం ఉప్పు, ఇంకా పచ్చికారం పొడి అండి. మీరు ఎంత కారం కావాలనుకుంటున్నారో అంత కారం పొడి వేసుకోండి. మనం బిర్యానీ చేస్తున్నాం కదా. పచ్చికారం, ఇంకా జీలకర్ర ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి, ఇంకా గరం మసాలా పొడి. ఈ మసాలా ఈ గరం మసాలా పొడి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దాని తర్వాత ఒకటి కానీ రెండు కానీ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి ఇందులో నెయ్యి అనేది మటన్కి బాగా పట్టి మంచి స్మెల్ ఇంకా టేస్ట్ని అయితే ఇస్తుంది నెయ్యి వల్ల. ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఒక చిన్న కప్ ఆఫ్ పెరుగు కూడా వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకొని రెండు గంటల నుంచి మూడు గంటల వరకు అయితే ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ మూత పెట్టుకొని పెట్టుకోండి. మనకప్పుడు ఆ మసాలాలన్నీ మటన్కి బాగా పడతాయి మంచిగా లోపల వరకు. ఇప్పుడు బియ్యాన్ని అయితే నానబెట్టుకుందామండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను రెండు కప్పులు అంటే అర కేజీ మటన్కి ముప్పావు కేజీ బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. కంపల్సరీగా ఒక గంట అయితే నానబెట్టుకోండి బియ్యాన్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి, నాలుగు స్పూన్ల నూనె అయితే వేసుకొని దాంట్లో నేను చూపించిన మసాలా దినుసులండి, బిర్యానీ ఆకు, జాపత్రి, లవంగం, మరాఠీ మొగ్గ, ఇలాచి, షాజీరా, ఇంకా మీ దగ్గర ఏమైనా మసాలా దినుసులు ఉంటే అవన్నీ బాగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని నేను చూపించిన విధంగా సన్నగా తరుక్కోండి ఉల్లిపాయలనైతే. ఆ సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఈ ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకోండి సాఫ్ట్ అవ్వడానికి. ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేయాలండి. కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడైనా బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకుంటే చక్కగా మనకి పొడి పొడిగా వస్తుందండి బిర్యానీ అయితే. మనం మసాలాలు అంటే జీలకర్ర ధనియాల పొడి ఇంకా గరం మసాలాలు ఇవి వాడతాం కదండి బిర్యానీల కోసం, కూరల కోసం. అవి బయట తెచ్చుకునే కంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటాయండి. మంచి స్మెల్ అయితే వస్తాయి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత టమాటోలు కూడా చిన్న చిన్న ముక్కలుగా నేను రెండే రెండు టమాటోలు వేసుకున్నాను. అవి కూడా వేసుకొని బాగా మగ్గాలండి. మనం సిమ్లో పెట్టుకొని అయితే టమాటోని మగ్గించుకోవాలి. టమాటో మగ్గేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ మటన్ మ్యారినేట్ చేసేటప్పుడు కూడా వేసుకున్నాము, ఇప్పుడు కూడా వేసుకోండి. కొంచెం వేసుకోండి సరిపోతుంది. అవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి దాన్ని కూడా. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ అయితే వేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి మటన్ని. అసలు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టద్దు. బాగా ఫ్రై చేసుకోండి మటన్ని, మనకి పచ్చి స్మెల్ పోయి ఫ్రై అవుతున్న స్మెల్ వచ్చేంత వరకు. చూసారు కదండి, మనకి మటన్ అయితే చక్కగా వేగిపోయింది. అది వేగిన తర్వాత కొంచెం కసూరి మేతి అయితే వేసుకొని కొంచెం అటు ఇటు కలిపేసి వాటర్ అయితే వేసేయండి మటన్లో.
వాటర్ వేసేసాక విజిల్ కూడా పెట్టేయండి. మనకి కుక్కర్ కదా, కుక్కర్లోని మనకి మటన్ ఉడకాలంటే కుక్కర్లో కంపల్సరీగా పెట్టాలి. కుక్కర్ పెట్టేసి విజిల్ అయితే పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ అయితే కంపల్సరీగా రానివ్వండి. మనకి కంప్లీట్గా నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలి మటన్. నాకైతే నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే ఉండిపోయింది. నేను రెండు కప్పులు బియ్యం అయితే వేసుకున్నాను కదండి. సో అందులో హాఫ్ కప్పు వాటరు, ఇంకా మనం one and half cup water అయితే వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం వన్ అవర్ ముందు బియ్యం నానబెట్టుకున్నాము. సో కప్పుకి కప్పు వాటర్ అయితే సరిపోతుంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ కప్పు అయితే వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేసేసానండి. ఈ టైంలోనే మనకి సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. మనం ఆ వాటర్ని కొంచెం టేస్ట్ చేస్తే మనకి సాల్ట్ కూడా సరిపోతుందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు మనం అన్నీ సరిపోయిన తర్వాత విజిల్ అయితే పెట్టేసి ఒక విజిల్ కంప్లీట్గా వచ్చేసి రెండో విజిల్ వస్తుంది అనే టైంకి మనకి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. కుక్కర్ విజిల్ పోయేంత వరకు ఉంచి పోయిన తర్వాత మూత తీసుకుంటే మనకి చక్కగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా బిర్యానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి మటన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.